హాయ్ అండి, నమస్తే. Welcome to Amma Inti Ruchulu. నేను మీ Lakshmi. ఈరోజు నేను దోసకాయతో మటన్ కర్రీ ఈజీగా టేస్టీగా ఎవరైనా చేసుకునేలాగా నేను చూపిస్తున్నానండి. దీని తయారీ ప్రాసెస్ చూద్దాం. దీనికోసం నేను కుక్కర్ తీసుకున్నానండి. మనం మటన్ని కుక్కర్లో అయితే ఈజీగా ఉడికించుకోవచ్చు. దీనికోసం నేను హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. ఇది శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్నానండి. దీన్ని ఇప్పుడు కుక్కర్లో వేస్తున్నాను. ఇందులో హాఫ్ టీ స్పూను పసుపు వేస్తున్నాను. తర్వాత ఇందులో నేను ముక్కలకి పట్టడానికని సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నానండి. దానికోసం నేను 1 టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. తర్వాత ఇలా ఉడికించేటప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. నేను ఇక్కడ 1 టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక ఇప్పుడు ఈ మటన్ ఉడికించుకోవడానికి సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఇలా ముక్కలు మునిగేలాగా వాటర్ యాడ్ చేశానండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో 4 విజిల్స్ వచ్చే వరకు నేను మటన్ ఉడికించుకుంటున్నానండి. మటన్ ముదురుదైతే ఒక 5 విజిల్స్ వరకు రానివ్వాలి. ఈలోగా నేను 2 దోసకాయలు తీసుకున్నానండి. వీటిని చెక్కు తీసుకుని సన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. ఈ సైజు ముక్కలు అయితే సరిపోతాయండి. ఇప్పుడు కళాయిలో నేను ఒక 6 టేబుల్ స్పూన్లు ఆయిల్ తీసుకున్నాను. కొంచెం ఆయిల్ వేడయ్యాక ఇందులో ఒక ఇంచు చెక్క, ఒక 3 లవంగాలు వేస్తున్నానండి. వీటిని కొద్దిగా వేయిద్దాం. కొద్దిగా వేగాక దీనిలో ఒక మీడియం సైజ్ ఆనియను, 2 పచ్చిమిర్చి ముక్కలుగా కోసి వేశాను. ఇప్పుడు ఆనియను వేయించుకోవాలి. ఇది లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. కొంచెం కలర్ చేంజ్ అయిందండి. ఇప్పుడు దీనిలో ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదా మటను, అది వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఈ మటన్ని కాసేపు ఈ నూనెలో వేయించుకోవాలి.
ఇలా ఒక 5 నిమిషాల పాటు వేగనిస్తే సరిపోతుందండి. మటన్లో ఆల్రెడీ మనం ఉప్పు వేసాం కాబట్టి ఇంకా దోసకాయ ముక్కలకి ఉప్పు వేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న దోసకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ ఈ మటన్లో మనం వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూను పసుపు వేసాను. అలాగే దోసకాయ ముక్కలకి సరిపడా సాల్ట్ కూడా ఇప్పుడు వేస్తున్నాను. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని కొంచెం మీడియం టు లోలో అడ్జస్ట్ చేసుకుంటూ మనం మూత పెట్టుకుని ఈ దోసకాయ కుక్ అయ్యే వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు నేను మూత పెట్టుకుంటున్నాను. ఇప్పుడు దోసకాయ మగ్గే వరకు మనం దీన్ని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఫ్లేమ్ని మీడియం టు లోలో పెట్టుకోండి, మీరు అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోవాలి. దోసకాయ చాలా వరకు మగ్గిందండి. ఇప్పుడు నేను కారం వేస్తున్నాను. 2 టీ స్పూన్లు కారం యాడ్ చేస్తున్నాను. కారం వేసాక ఒకసారి బాగా కలుపుకోవాలి. కారం వేసాక కాసేపు వేయించుకోవాలండి, వేగనివ్వాలి. ఇలా కొద్దిసేపు ఇలా కలుపుకున్నాక దీనిలో నేను ఒక గ్లాసు వాటర్ యాడ్ చేసి మూత పెట్టి ఉడికిస్తున్నానండి. ఈ వాటర్ యాడ్ చేసాక కూడా ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఈ దోసకాయ అంతా కంప్లీట్గా ఉడికే వరకు, ఆ వాటర్ అంతా ఎగిరే వరకు మనం ఉడికించుకోవాలి. ఇలా కొంచెం దగ్గరలో పడినప్పుడు మనం ఒక టీ స్పూను గరం మసాలా వేసాను. అలాగే కొత్తిమీర తరుగు కూడా యాడ్ చేశాను. కొంచెం కన్సిస్టెన్సీ వాటరీగా ఉంది కాబట్టి కొంచెం ఎగరనిద్దాం కూరని.
ఇప్పుడు చూసారా, పైన ఆయిల్ తేలింది. ఇలా ఆయిల్ తేలటం అనేది కూర కంప్లీట్ అయిపోయినట్టు అర్థం అండి. ఇంకొద్దిసేపు నేను ఉంచుతున్నానండి. కూర బాగా దగ్గరికి అయిందండి, రెడీ అయిపోయింది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందని కామెంట్ బాక్స్లో చెప్పండి. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు మా ఛానల్ నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Like చేయటం మర్చిపోతున్నారు, ప్లీజ్ లైక్ చేయండి. Thank you.